సీఎం కప్ కి రావడం చాలా సంతోషకరం. మరి ఇదే విధంగా మరి పిల్లలందరూ కూడా క్రీడలలో మరి పార్టిసిపేట్ చేస్తూ పాలు పంచుకుంటూ మరి బ్రహ్మాండంగా అన్ని విధాలుగా అన్ని క్రీడలను, అన్ని స్పోర్ట్స్ ని కూడా మేము ఎంకరేజ్ చేసే విధంగా, మరి న్యాయం చేసే విధంగా మరి మేము డిసిషన్స్ తీసుకుంటామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, మరి ఎంపీడీఓ గారికి, ఇక్కడ ఉన్న మా మండల ముఖ్య నాయకులకు, మరి teaching and non teaching staff కు, ఇక్కడ ఉన్న పిల్లలకు అందరు కూడా, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇక్కడ ఉన్న అందరు కూడా, మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి అభినందనలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీ అందరు కూడా ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
బాబు ఎవరు ఉండద్దు, ఓన్లీ ప్లేయర్స్. గౌలపల్లి తాండా యువకులు మరియు శాలిపేట యువకులు మాత్రమే ఉండాలి గ్రౌండ్ లో. సూపర్ సర్వీసర్, సూపర్ సర్వీసర్. అందరూ క్లాప్స్ గట్టిగా కొట్టండి బాబు. మెదక్ శాసనసభ్యులు శ్రీ మైనంపల్లి రోహిత్ గారు మన క్రీడా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. Welcome sir, grand welcome. మన ప్రియతమ నాయకులు మన క్రీడా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా కరతాళ ధ్వనులతో సాదరంగా సార్కి welcome చేయాల్సిందిగా కోరుచున్నాం. పిల్లలు మీ బలం చూపండి, అందరూ క్లాప్స్ కొట్టండి, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. Sir welcome sir. ఇప్పుడు గౌలపల్లి తాండాకు సంబంధించిన.